ఆ సృష్టికర్తను కాకుండా మనము లోకాన్ని కానీ మనం అనుసరించినట్లయితే నీకు అది శ్రమని వాక్యము ద్వారా దేవుడు మనకి ఈ రోజున తెలియపరిచాడు. నువ్వు ఒలివ చెట్టువా, అంజూరపు చెట్టువా, ద్రాక్ష చెట్టువా, ముళ్ళ చెట్టువా, నువ్వే చెట్టు అయి ఉన్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకోమని దేవుడు తెలియపరిచాడు. దేవుడిచ్చిన ఆధిక్యతను వదులుకొని ప్రజల యొక్క గొప్పతనానికి నేను ఉండను అని చెట్లన్నీ ఒప్పుకున్నాయి. ముళ్ళ చెట్టు మాత్రము నిజంగా నన్ను రాజుగా ఎన్నుకుంటున్నారా? నన్ను రాజుగా మీరు ఎన్నుకున్నట్లయితే మీరు నా రెక్కల నీడకు రండి, నా మాట వినకపోతే మిమ్మల్ని అగ్నితో దహించి వేస్తా, లెబనోనునైనా దేవదారు వృక్షములైనా నేను దహించి వేస్తా అని పరిశుద్ధ గ్రంథ లేఖనాల్లో దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. నేను నీకు నిత్యములు కూడా తోడై ఉండి సర్వశక్తులైన జీవాధిపతి అయిన దేవుడిని నేను. నీ మధ్యన నది వలె, కాలువల వలె, సమృద్ధి కలిగిన స్థలం వలె నేను మీ మధ్యన ఉంటా. మిమ్మల్ని ఆశీర్వదిస్తా, మిమ్మల్ని దీవిస్తా, మీ పక్షంగా నేనుండి అద్భుతమైన కార్యములు చేస్తానని దేవుడు చెప్పాడు. అదే లోకరీత్యా మరి మానవుని ఎన్నుకుంటే నిన్ను నీ కుటుంబాన్ని దాసులుగా చేసుకుంటారు, నీ సంపదని సగభాగం తీసుకుంటారు, నీ పశువుల మందలో ముఖ్యమైన వాటిని ఆయన తీసుకుంటాడు, మిమ్మల్ని బానిసలుగా చేసుకుంటారు అని దేవుడు చెప్పాడు. కనుక మనము లోకాన్ని అనుసరించి బానిసలుగా బ్రతుకుదామా? నేను నీకు మంచి కాపరినై ఉన్నాను, నీ రాజును నేనే అని చెప్పి మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చి మనం అడిగినా అడగకపోయినా ఆయన తన కృపను చూపించి మనల్ని పోషిస్తూ, మనకి ఆరోగ్యమునిస్తూ, సంరక్షిస్తూ, అన్ని విధాలుగా సహాయం చేస్తున్న దేవుణ్ణి మనము అనుసరిద్దామా? అందుకు లోకరక్షకుడు జీవాధిపతి అయిన దేవుడు నీ కొరకు ఒక మాట చెప్పాడు. ఏంటంటే, నేను నీలో ఉండాలి అని అంటే, నీతో నేను సహవాసం చేయాలంటే, నిన్ను నేను, నన్ను నువ్వు కలిగి జీవించాలంటే, నీవు నా శరీరమును తిని నా రక్తము త్రాగాలి అన్నాడు దేవుడు.
ఆయన శరీరాన్ని, రక్తాన్ని మనము తినాలి. ఎవరైతే నా శరీరం తిని రక్తము త్రాగుతారో వారిలో నేను ఉంటానని ప్రభు చెప్పారు. ఈరోజు సృష్టికర్తైన జీవాధిపతి అయిన దేవునితో కలిసి మనం ఉండాలంటే, ఆయన మనతో కలిసి ఉండాలంటే ఆయన శరీరమును తినాలి, ఆయన రక్తాన్ని మనము త్రాగాలి. దానికి శాస్త్రులు పరిసయ్యులు అన్నారు, నీ రక్తం మేము ఎలాగ త్రాగాలి, నీ శరీరం ఎలాగ తినాలంటే, ద్రాక్ష రసమును రక్తములైనది, కాల్చబడిన రొట్టె నా శరీరమైనది. ఎవరు నా శరీరమును తిని, అనగా ఎవరు రొట్టెను తిని ద్రాక్షరసం త్రాగుతారో వారిలో నేను ఉంటానని ప్రభు చెప్పారు. అది అయోగ్యతతో కాదు, అది లోక సంబంధమైన ఆలోచనతో కాదు, నీ నిర్ణయించిన నిర్ణయం ప్రకారంగా కాదు. నువ్వు ఎలాగ తీసుకోవాలంటే దేవుడు నీ కొరకు ఎలాగ నిర్ణయించాడో దానిని బట్టి నువ్వు తీసుకోవాలని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు ఒక సాక్షి నేను నైనవరంలో, అయ్యగారు, ఈ మాటలు నేను వింటున్నా, మీ మాటలు మేము విన్నాం. నేను 2-3 నెలల నుంచి నేను తీసుకుంటలేదు. ఈరోజు తీసుకుందామని నేను అనుకుంటే ఆ రొట్టె ముక్క నాకు మాంసపు ముక్కలా కనపడుతుందండి, నాకు భయమేస్తుంది అని అన్నాడు. ఆ రొట్టె ముక్క నాకు మాంసం ముక్కలా కనపడుతుందండి అన్నాడు. ఏ అంటే నాకు భయమేస్తుంది అంటే నువ్వు ఇంకా నీ మనసును మార్చుకోలేదు. అడుగు దేవుణ్ణి, శరీరమును సరిగా తినమని నాకు చెప్పలేదు కదా, నీ శరీరాన్ని రొట్టెగా తినమని చెప్పావు, నీ రక్తమును ద్రాక్షరసముగా తీసుకొని అభిషేకింపబడిన రసాన్ని తీసుకోమని చెప్పావు. మరి నాకు మాంసం ముక్కలా కనపడుతున్న ప్రభు, ఏం చేయాలి నేను దేవుణ్ణి అడుగు. అనగా నీలో ఇంకా ఎక్కడో దాగి ఉన్న పాపం నీకు ఆటంకముగా ఉంది కనుక నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని, పరిశోధించుకొని ప్రార్థన చేసుకోమని చెప్పాను. నిజమే నా ప్రియ దేవుని బిడ్డ.